అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, శివబాబాపై గౌరవం ఉంటే వారి శ్రీమతమును అనుసరిస్తూ ఉండండి. శ్రీమతమును అనుసరించడం అంటే తండ్రిని గౌరవించడం. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలు తండ్రి కంటే గొప్ప ఇంద్రజాలికులు ఎలా? సర్వశ్రేష్టమైన తండ్రిని తమ కుమారునిగా చేసుకోవడం, తనువు మనసు ధనముల ద్వారా తండ్రిని వారసునిగా చేసుకుని సమర్పణ అగుట, ఇది పిల్లలు చేసే ఇంద్రజాలం. ఇప్పుడు ఎవరైతే భగవంతుని వారసునిగా చేసుకుంటారో వారు 21 జన్మల వారసత్వానికి అధికారులుగా అవుతారు. అన్న బాబా ఈరోజు ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు. ట్రిబ్యునల్ ఎటువంటి పిల్లల కొరకు కూర్చుంటుంది? దానమిచ్చిన వస్తువును వాపస్ తీసుకోవాలని సంకల్పం చేసిన వారికి, మాయకు వశమై డిసర్వీస్ చేయు వారి కొరకు ట్రిబ్యునల్ కూర్చుంటుంది. అరే చింటూ, బాబా చెప్తున్నారు కేవలం తండ్రినొక్కరిని స్మృతి చేయమని చెప్తున్నారు. ఈ స్మృతి బలము ద్వారానే మన పాపాలు తొలగిపోతాయి. దీనిని స్మృతి యాత్ర అని అంటారు. ఇప్పుడు ఆత్మల విచిత్రమైన తండ్రి పిల్లలను చూస్తున్నారు. పిల్లలు కూడా స్వయాన్ని ఆత్మగా భావించి విచిత్రులైన తండ్రిని స్మృతి చేస్తారు. మీరేమో మాటి మాటికి దేహంలోకి వస్తారు, నేనేమో మొత్తం కల్పమంతా శరీరంలోకి రాను. కేవలం ఈ సంగమ యుగంలో మాత్రము పిల్లలైన మిమ్ములను చదివించేందుకు చాలా దూరదేశం నుండి వస్తాను. బాబా మా తండ్రి, టీచర్, సద్గురువు అని మంచి రీతిగా స్మృతి చేయాలి. వారు విచిత్రులు, వారికి తమ సొంత శరీరము లేదు. అయితే వారెలా వస్తారు? నేను ఈ శరీరంలో నోటిని ఆధారంగా తీసుకోవాల్సి వస్తుంది అని చెప్తున్నారు. నేను విచిత్రుడను, మీరందరూ చిత్రములు ఉన్నవారు. నాకు తప్పకుండా రథం కావాలి కదా, గుర్రపు బండిలో అయితే రాను కదా. తండ్రి చెప్తున్నారు, నేను ఈ శరీరంలో ప్రవేశిస్తాను. నెంబర్ 1గా ఉన్న ఇతనే మళ్ళీ చివరి నెంబర్గా అవుతారు. సతో ప్రధానంగా ఉన్నవారే తమో ప్రధానంగా అవుతారు. వారినే మళ్ళీ సతో ప్రధానంగా చేసేందుకు తండ్రి చదివిస్తున్నారు. పిల్లలైనా మనము ఈ రావణ రాజ్యంలో 5 వికారాలపై విజయము పొంది జగజ్జీతులుగా పిల్లలైనా మనమే అవ్వాలి. విచిత్రులైన తండ్రి చదివిస్తున్నారు అని పిల్లలైనా మనకు గుర్తుంచుకోవాలి. తండ్రిని స్మృతి చేయకుంటే పాపాలెలా భస్మమవుతాయి? ఈ మాటలు కూడా కేవలం ఈ సంగమ యుగంలోనే మనము వింటాము. ఒకసారి జరిగింది కల్పం తరువాత మళ్ళీ అదే రిపీట్ అవుతుంది. ఇది ఎంతో మంచి జ్ఞానం. అన్న బాబా చూడండి, ఏ ప్రపంచంలో రావాల్సి వస్తుందో పాత రావణ రాజ్యంలో వస్తారు. వారు అంటున్నారు, నా భాగ్యంలో పావన శరీరం లభించనే లభించదు. పతితులను పావనంగా చేసేందుకు ఎలా రావాలి? నేను పతిత ప్రపంచంలోనే వచ్చి మిమ్మలను పావనంగా చేయవలసి వస్తుంది.
అటువంటి టీచర్పై గౌరవం కూడా ఉంచాలి కదా. చాలామందికి గౌరవము ఉంచడమే తెలియదు. అయితే ఇది కూడా డ్రామాలో జరగాల్సిందే. రాజధానిలో అయితే నెంబర్ వారుగా అందరూ ఉండాల్సిందే కదా. కనుక అన్ని రకాల వారు ఇక్కడే తయారవుతారు. తక్కువ హోదా పొందుకునే వారికి ఈ స్థితి ఉంటుంది. చదువుకోరు, తండ్రి స్మృతిలో కూడా ఉండరు. వీరు చాలా విచిత్రమైన తండ్రి కదా. వీరి నడవడిక కూడా అలౌకికం. వీరి పాత్ర ఇతరులెవరికీ లభించదు. ఈ తండ్రి వచ్చి మీకు అత్యంత ఉన్నతమైన చదువును చదివిస్తున్నారు. అలాంటి వారిని గౌరవించాలి కదా. వారి శ్రీమతమును అనుసరించాలి. కానీ మాయ మాటి మాటికి మరపింపచేస్తుంది. మాయ మంచి మంచి పిల్లలను కూడా క్రింద పడవేసే అంతటా శక్తిశాలి. ఆ తండ్రి ఎంతో ధనవంతులుగా చేస్తారు. కానీ మాయ ఒక్కసారిగా తల తిప్పేస్తుంది. మాయ నుండి రక్షించుకునేందుకు తండ్రిని తప్పకుండా స్మృతి చేయాలి. చాలా మంచి మంచి పిల్లలు తండ్రికి చెందిన వారిగా అయ్యి మళ్ళీ మాయకు వశమై పక్కా ద్రోహులుగా అయిపోతారు. మాయ ఒకసారిగా ముక్కుతో పట్టుకుంటుంది. ఏనుగును మొసలి తినేసింది అనే పదము కూడా ఉంది కదా. కానీ దాని అర్థము ఎవరికీ తెలియదు. తండ్రి ప్రతి విషయాన్ని బాగా అర్థం చేయిస్తారు. చాలామంది పిల్లలు అర్థం కూడా చేసుకుంటారు. కానీ నెంబర్ వారు పురుషార్థానుసారము కొంతమందికి కొంచెం కూడా ధారణ జరగదు. చాలా ఉన్నతమైన చదువు కదా, కనుక ధారణ చేయలేరు. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, ఇక్కడ తండ్రి వద్దకు వచ్చి దానము ఇచ్చి వెళ్ళండి, మళ్ళీ వాపస్ తీసుకోరాదు, లేకుంటే సమాప్తమైపోతారు. హరిశ్చంద్రుని ఉదాహరణ కూడా ఉంది కదా. దానం ఇచ్చిన తర్వాత వాపస్ తీసుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ తీసుకుంటే 100 రెట్లు దండన ఉంటుంది. తర్వాత చాలా చిన్న పదవి లభిస్తుంది. రాజధాని స్థాపన అవుతూ ఉందని పిల్లలకు తెలుసు. ఇతర ధర్మాల స్థాపనకు ముందే వారి రాజ్యము ఉండదు. వారి ధర్మమును అనుసరించు వారి సంఖ్య 50-60 కోట్లు అయినప్పుడే వారి రాజ్యము స్థాపన అవుతుంది, సైన్యము తయారవుతుంది. ప్రారంభంలో ఒకరు ఇద్దరు వస్తారు, తరువాత నెమ్మదిగా వృద్ధి చెందుతారు. యేసుక్రీస్తు కూడా ఏదో ఒక వేషంలో వస్తారని మనకు తెలుసు. బికారీ రూపంలో ఉన్న మొదటి నంబర్లోనే వారే మళ్ళీ తప్పకుండా చివరి నంబర్లో ఉంటారు. ఈ సమయంలో యేసుక్రీస్తు బికారీ రూపంలో ఉన్నాడని, అది సత్యమని క్రైస్తవులు వెంటనే అంటారు. పునర్జన్మ తీసుకోవాల్సిందేనని అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ తమో ప్రధానంగా అయ్యే తీరాలి. ఈ సమయంలో ప్రపంచమంతా తమో ప్రధానమై శిథిలావస్థలో ఉంది. ఈ పాత ప్రపంచమంతా తప్పనిసరిగా వినాశనమయ్యే తీరాలి. తండ్రిని మనము ఓ పరమాత్మ దయ చూపించండి, కృప చూపించండి అని బేహద్ తండ్రిని తప్పకుండా స్మృతి చేస్తాము. కానీ వారేమిస్తారో ఎవరికీ తెలియదు. బాబా మనలను విశ్వమంతటికి యజమానులుగా చేస్తారని మనకు తెలుసు. బ్రహ్మ ద్వారా స్థాపన అని చిత్రంలో కూడా ఉంది. బ్రహ్మ సాధారణ రూపంలో ఎదురుగా కూర్చొని ఉన్నారు.
స్థాపన చేస్తున్నారంటే తప్పకుండా వారినే తయారు చేస్తారు కదా. తండ్రి ఎంతో బాగా అర్థం చేయిస్తున్నారు. మీరు పూర్ణరీతిగా అర్థం చేయించలేరు. భక్తి మార్గంలో శంకరుని ముందుకు వెళ్ళి జోలెను నింపమని వేడుకుంటారు. మేము నిరుపేదలుగా అయ్యామని ఆత్మ అంటుంది. మా జోలెను నింపి మమ్ములను ఈ విధంగా తయారు చేయమని అంటారు. ఇప్పుడు మీరు జోలెను నింపుకునేందుకు వచ్చారు. మేము నరు నుండి నారాయణుడుగా అవ్వాలని కోరుతారు. ఈ చదువే నరు నుండి నారాయణుడుగా చేస్తుంది. పాత ప్రపంచంలోకి రావాలని ఎవరికి ఉంటుంది? కానీ అందరూ నూతన ప్రపంచంలోకి రాలేరు. కొందరు 25% పాతదైన తరువాత వస్తారు. కొంత కొంత తగ్గిపోతుంది కదా. ఏ కొద్దిగానైనా సందేశం ఇస్తూ ఉంటే మీరు తప్పకుండా స్వర్గానికి అధికారులుగా అవుతారు. ఇప్పుడు అందరూ నరకానికి అధికారులుగా ఉన్నారు కదా. రాజు, రాణి, ప్రజలు అందరూ నరకానికి అధికారులుగా ఉన్నారు. అక్కడ డబుల్ కిరీటదారులుగా ఉండేవారు. ఇప్పుడు వారు లేరు. ఈ రోజులలో అయితే ధర్మము మొదలైన వాటిని ఎవ్వరూ ఒప్పుకోరు. దేవీ దేవతా ధర్మము పూర్తిగా సమాప్తమైపోయింది. ధర్మమే శక్తి అని గాయనముంది. కానీ ధర్మాన్ని అనుసరించని కారణంగా శక్తి లేకుండా పోయింది. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే అవినాశి జ్ఞానరత్నాలతో బుద్ధిరూపి జోలెను నింపుకుని సంపన్నంగా అవ్వాలి. ఏ విధమైన అహంకారమును చూపించరాదు. సేవకు అర్హులుగా తయారైన తర్వాత మళ్ళీ ద్రోహులుగా అయ్యి ఎప్పుడూ డిస్సర్వీస్ చేయరాదు. దానమిచ్చిన తరువాత చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు వాపస్ తీసుకునే ఆలోచన కూడా రాకూడదు. అన్నా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే డైరెక్ట్ పరమాత్మ లైట్ యొక్క కనెక్షన్ ద్వారా అంధకారాన్ని పారద్రోలే లైట్ హౌస్ బాబా. పిల్లలైన మీ వద్ద డైరెక్ట్ పరమాత్మ లైట్ యొక్క కనెక్షన్ ఉంది. కేవలం స్వమానం యొక్క స్మృతి అనే స్విచ్ను డైరెక్ట్ లైన్తో ఆన్ చేస్తే లైట్ వచ్చేస్తుంది. మరియు సూర్యకాంతిని కూడా దాచగలిగే ఎంతటి దట్టమైన నల్లని మేఘాలు ఉన్నా అవి కూడా పారిపోతాయి. దీని ద్వారా మనము స్వయం ప్రకాశంలోనే ఉంటాము, కానీ ఇతరుల కోసం కూడా లైట్ హౌస్గా అయిపోతాము. స్వపురుషార్థంలో తీవ్రంగా అయితే మీ వైబ్రేషన్ల ద్వారా ఇతరుల మాయ సులభంగా పారిపోతుంది అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అనాథముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.